శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి గాను సింహరాశి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా కాందాయ ఫలములు. ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అగౌరవం 6. సింహరాశి వారికి ఈ సంవత్సరం అష్టమ శని ప్రారంభమవుతుంది. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. శరీరంకు గాయాలవ్వడం జరిగే అవకాశం కలదు కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. శరీరం బరువు పెరగకుండా చూసుకోవాలి. ఎవరిని అతిగా నమ్మకూడదు మరియు జమానా సంతకాలు, మధ్యవర్తిత్వాలు చేయకూడదు. చెయ్యని తప్పుకి అపనిందలు మరియు అవమానములు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బంధుమిత్రులతో వైరం అంత మంచిది కాదు. ఆర్థికపరమైన ఇబ్బందులు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెడతాయి. తరచూ మీ అభిప్రాయాలను మార్చుకోవడం, ఇతరులు మిమ్మల్ని వేలెత్తి చూపించే అవకాశం కలదు. పాత బాకీలు ఆలస్యం అవుతాయి. మితిమీరిన ఆత్మవిశ్వాసం మంచిది కాదన్న విషయాన్ని గ్రహిస్తారు. మిర్చి మరియు కూరగాయల వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. ప్రింటింగ్ ప్రెస్ మరియు స్కూల్స్ నడిపే వారికి అధిక లాభాలు ఉండును. అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉన్నవారికి పదోన్నతులు ఉండును. బోధనా వృత్తిలో ఉన్నవారికి చక్కటి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంత ఆలస్యమైనప్పటికీ శుభ ఫలితాలు ఉండును. గృహ నిర్మాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలం. శాండ్ అండ్ క్రషర్ వ్యాపారస్తులకు కొంత నష్టపోతారు. బ్యాంక్ లోన్స్ కొంత ఆలస్యాన మంజూరవుతాయి. రియల్ ఎస్టేట్ వారికి మరియు కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నవారికి సంతృప్తికరమైన ఆదాయం ఉంటుంది. నమ్మిన వారు మోసం చేయడం మిమ్మల్ని కొంత బాధకు గురి చేస్తుంది. మకా నక్షత్ర స్త్రీలకు ప్రసవంలో ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. పుబ్బా నక్షత్ర జాతకులకు విలువైన వస్తువులు జారవిడ్చుకునే అవకాశం కలదు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలం. సంతాన ప్రయత్నాలు చేసేవారికి వైద్యుని సంప్రదించిన తరువాత సంతాన భాగ్యం కలదు. కొత్తగా వివాహమైనటువంటి వధూవరులకు మూడో వ్యక్తిని మీ మధ్యలో రానివ్వకూడదు. వ్యసనాల బారిన పడే అవకాశం కలదు కాబట్టి జాగ్రత్త వహించండి. కోర్టు కేసులు వాయిదా పడతాయి. తండ్రి చేసే వృత్తి వ్యాపారాలు చేసేవారికి యోగకాలము. సింహరాశి వారు శనికి రాహుకి గ్రహజపములు జరిపించి తగు దానములు ఇవ్వవలెను. ఈశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందగలుగుతారు.